హాయ్ అండి, ఈరోజు వంకాయ చిక్కుడుకాయ టమాటా ముద్దకూర చేస్తున్నానండి. దీంట్లో చిక్కుడు పిక్కలు వేస్తే మా వారికి చాలా ఇష్టం, అందుకని ఈ చిక్కుడు పిక్కల్ని విడిగా కొనుక్కుంటామండి మేము. తర్వాత కూర ఈ విధంగా ఉడికిపోయి ఉన్నదండి. ఇప్పుడు ఈ కూరకి పోపు పెట్టుకుందాం. కొంచెం నూనె వేసుకొని కాచుకోవాలి. తర్వాత శనగపప్పు, మినపప్పు, కొంచెం పల్లీలు వేసి వేయించుకోవాలి. దీంట్లోనే కొంచెం చిన్నుడియాలు కూడా వేసి వేయించుకున్నానండి. ఇప్పుడు ఉడికించిన కూరని పోపులో వేసుకోవాలి. ఈ కూరలోనే రుచికి సరిపడా ఉప్పు, కొంచెం చింతపండు మగ్గు, అల్లం పచ్చిమిరపకాయల ముద్ద, కొంచెం కొత్తిమీర వేసి అన్నీ వేసి బాగా కలుపుకుంటే.